ఏదైతే ముసాయిదా ఓటర్ లిస్టులు ప్రచురించబడినాయో కేవలం ఇందూర్ నగరంలో కాంగ్రెస్ పార్టీ గెలిపే ధ్యేయంగా ప్రతి ఒక్క వార్డు నుంచి డివిజన్ నుంచి వెయ్యి పదకొండు వందలు ఒక్కొక్క డివిజన్లో పదిహేను వందల ఓట్లు ఉన్న డివిజన్లే కాకుండా ఆ డివిజన్ నుంచి పక్క డివిజన్లో వేసి నిజామాబాద్ జిల్లాలో ఇందూరు నగరంలో అల్లకల్లోలం సృష్టించడానికి ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో దానికి విరుద్ధంగా బీజేపీ పార్టీ ఏదైతే శాసనసభ కానీ మొన్నటికి మొన్న గ్రామ పంచాయతీలో జరిగిన ఓటర్ లిస్టులో కానీ ఏదైతే ఉందో అదే విధంగా కరెక్ట్గా ఉన్నదాన్ని ప్రచురించడం చేయాలి. లేకపోతే ఇందూరు నగరంలో పెద్ద ఎత్తున ధర్నాలు కానీ చేయడానికి బీజేపీ పార్టీ ముందుందని మీ సందర్భంగా మీకు మీ తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు మనం నిజామాబాద్ ఇందూర్ కార్పొరేషన్ దగ్గర ఉన్నాం. యాక్చువల్ గా త్వరలోనే కార్పొరేషన్ ఎలక్షన్స్ అని అనౌన్స్మెంట్ జరిగినప్పటి నుంచి ముందుగా అనౌన్స్మెంట్ అంటే పబ్లికేషన్ అయిన Voter List లో అవకతవకలు ఉన్నాయని గుర్తించింది బీజేపీ పార్టీ. దాన్ని అబ్జెక్షన్ చేసినందుకు ఈ మిగతా పార్టీలన్నీ కలిసి ఇప్పుడు చప్పట్లు కొడుతున్నాయి. అప్పటిదాకా నిద్రపోయినారు. ఏమనుకున్నారంటే ఎవరు గుర్తించారు దొంగ ఓట్లని, మార్పులు చేర్పులైన ఓట్లను ఎవరు గుర్తించారని వాళ్ళు అనుకున్నారు. బీజేపీ గుర్తించిన తర్వాత ఇప్పుడు అందరికి నిద్రలేసి ఒరుతురు. వాళ్ళకి ఏమనంటే అయ్యో బీజేపీ గుర్తించింది, మేము చేసిన తప్పు మాకు వాళ్ళకి అర్థమైంది అని వేరే కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ సపోర్ట్ చేసే ఏ పార్టీ అయినా సరే వాళ్ళందరూ అదే అనుకుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు జరిగిన municipal mayor meeting, municipal corporation meeting లో ఇందూరు అని మాట్లాడినందుకు, నిజామాబాద్ని ఇందూరు అని మాట్లాడినందుకు ఇక కొంతమంది అనదిగా పతంగి వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఆ పతంగులు కూడా నారాయణ తక్బీర్ అని నినాదాలు ఇచ్చుకుని పోతున్నారు. ఎందుకు అంటే వాళ్ళకు నచ్చలేదు అది. అంటే సనాతనంగా ముందు నుంచి వచ్చినటువంటి పేరు ఇందూరు, మధ్యలో వచ్చింది ఎప్పుడు ఆడెవడో పాలిస్తే నిజాం నిజామాబాద్ ఇందూరు తీసేసి నిజామాబాద్ అని పెట్టిండు. అది చలామణి అవుతుంది. ఇప్పుడు ఇందూరు అని మాట్లాడితే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఈ ఓటర్ లిస్టులో అవకతవక ఒకటి గుర్తించడం, అది ముందు బీజేపీ పార్టీ మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వడం, అర్జీ ఇవ్వడము, దాని ద్వారా వీళ్ళు చేసిన తప్పులు జనాలకు తెలుస్తుందన్న ఒక కుటిల బుద్ధితోటి ఇవన్నీ తప్పులు తడకలు చేస్తారు. ఓటర్ లిస్టులో దాదాపుగా అన్ని అరవై డివిజన్లలో పన్నెండు డివిజన్లు ఏవైతే వాళ్ళకి కావాల్సిన పన్నెండు డివిజన్లు ఉన్నాయో ఆ పన్నెండు డివిజన్లు ఏ మార్పులు చేర్పులు జరగాలి. కేవలం కేవలం హిందువులకు సంబంధించిన Voter List ఏవైతే నలభై రెండు నలభై ఎనిమిది ఉన్నాయో ఆ వాటిలలోనే అవకతవకలు, ఆ డివిజన్లో ఉన్న ఓట్లు ఈ డివిజన్లో, ఈ డివిజన్లో ఉన్న ఓట్లు ఆ డివిజన్లో పెద్ద మొత్తంలో మార్పులు చేర్పులు జరిగినాయి. ఒక డివిజన్లో అయితే మొత్తం ఒక పోలింగ్ బూత్ లేదు, అంత దారుణంగా ఉన్నది పరిస్థితి. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఓటర్ల ఓటర్లు అటు ఇటు మార్పులు చేర్పులు చేస్తే మేము గెలుస్తాం మేయర్ పీఠం అనుకుంటారు. కానీ అది అది పగటికలనే వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, ఇందూరు గడ్డ మీద ఎగిరేది కాషాయం జెండనే, ఇందూరు మేయర్ మీద ఎగిరేది కాషాయం బిడ్డనే. జై శ్రీరామ్.